ఓం శ్రీ సాయిరాం. శ్రీ దాశరథీ శతకం, కంచర్ల గోపన్న కవి విరచితం. రాముడు ఘోరపాతక విరాముడు, సద్గుణ కల్పవల్లికారాముడు, షడ్వికార జయరాముడు, సాధు జనావన వ్రతోద్ధాముడు, రాముడే పరమదైవము మాకని మీ యడుంగు గెందామరలే భజించెదరు దాశరథీ కరుణాపయోనిధి. రాముడు ఎవరై అంటే ఘోరమైనటువంటి పాపాలు చేసిన వారిని కూడా పవిత్రుని చేయగలిగిన వాడు. ఆ శక్తి ఆయనకి ఎలా వచ్చింది అంటే, గొప్ప గొప్ప గుణాలు ఎక్కడైతే ఏవైతే చెప్పబడినవో ఆ సమస్తమైన గొప్ప గుణాలన్నీ కలిగి ఉన్నవాడు సద్గుణ కల్పవల్లికా రాముడు. షడ్వికార, ఆరు వికారాలు, కామ క్రోధ లోభ మోహ మదమత్సరములనే ఆరు వికారాలను క్షణమాత్రంలో పోగొట్టగలిగిన వాడు. ఆయన ఎందుకు భూమి మీద అవతరించాడయ్యా అంటే సాధువులను, సత్పురుషులను, సత్వగుణ సంపన్నులను రక్షించటానికి ఆయన అవతరించాడు. ఎందుకంటే సాధువులు, సత్పురుషులు, సత్వగుణ సంపన్నులు వారి మీద ఎంత దుర్మార్గం చేసినా ఏమీ అనరు వాళ్ళు, అవి వారి సహజ లక్షణం. అటువంటి వారు ప్రపంచంలో లేకపోతే ప్రపంచం నాశనం అవుద్ది. కనుక అటువంటి వారిని కాపాడుకోవడానికి రామభద్రుడు భూమి మీద అవతరించాడు. పవిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అన్నాడు కదా. సాధు సత్పురుషుల్ని రక్షించడమే ఆయన కర్తవ్య కర్మ. చక్కెరమానివేముదిన జాలిన కైవడి మానవాధములు పెకురుపక దైవములవే మరుగొల్చుదురు అట్లు కాదయా, మ్రొక్కిన నీకే మ్రొక్కవలే మోక్షము సంగిన నీవెయీవలెన్ తక్కిన మాటలేమిటికి దాశరథీ కరుణాపయోనిధి. తీయగా ఉండే చక్కెర మానేసి చేదుగా ఉండే వేపాకు తినడానికి అలవాటు పడినట్లు మానవులు అధములై మిమ్మల్ని వదిలిపెట్టి మీ నామాన్ని విడిచిపెట్టి వేరే దేవతలను కొలుస్తారేమిటయ్యా అన్నాడు కవి. ఆయనకు రామనామం అంటే అంత ప్రీతి.
రాముడొక్కడే తారక రాముడు, తరింపజేయగలవాడు అనే నమ్మకం. అందుకని వేరే దేవతలను పూజించే వాళ్ళని ఆయన అవహేళన చేస్తున్నాడు. ఆయనకు అలా అనిపించింది. కానీ అది కూడా నాకు కరెక్ట్ కాదు. ఎవరికి ఇష్టమైన దేవతలను వాళ్ళు పూజించుకుంటారు. అంత మాత్రం చేత వారిని అధములు అని అనడం నాకు నచ్చదు. మొన్న ఎవరో ఒక సోదరుడు చెప్తున్నాడు, ఉపనిషత్తుల్లో ఉన్నదాన్ని ఒక శ్లోకం చెప్పి దేవతారాధన చేసేవారిని పశువులుగా భావిస్తారు దేవతలు అని చెప్పి. అది వారి ఉద్దేశం కావచ్చు, కానీ దేవతారాధన చేయడం ఏమైనా తప్ప, దోషమా? దానివల్ల సమాజానికి ఏమన్నా నష్టమా? ఎవరికైనా అవమానమా, కష్టమా? ఏమీ లేదు కదా. ఆ దేవతారాధన వల్ల, ఆ విగ్రహారాధన వల్ల అతడు ఆనందాన్ని పొందుతున్నాడు. అతను ఆనందం పొందుతుంటే అతని పశువు అనే అధికారం ఎవరికి ఉంటుంది? నువ్వు ఆచరించేది ఉన్నతమైంది కావచ్చు, అతను ఆచరించేది అధమమైంది కావచ్చు, కానీ అది అతనికి ఆనందాన్ని ఇస్తుంది. నువ్వు ఆచరించేది అతనికి అర్థం కాదు, దానివల్ల అతనికి ఏ ఆనందం రావట్లేదు. వస్తే దాన్ని ఆచరించేవాడు. కాబట్టి నీ ఆనందం దేనివల్ల వస్తుందో దాని ద్వారా నువ్వు ఆనందాన్ని పొందడం నీకెలా అధికారం ఉంటుందో, వారికి కూడా దేని ద్వారా వారికి ఆనందం కలుగుతుందో దాన్ని ఆచరించే అధికారం వారికి కూడా ఉంటుంది. ఆనందో బ్రహ్మ, ఆనందమే బ్రహ్మస్వరూపం. వాడు ఆనందిస్తున్నాడు విగ్రహారాధన ద్వారా అంటే వాడు బ్రహ్మాన్ని అనుభవిస్తున్నాడు. నువ్వు అనుభవించేదే వాడు అనుభవిస్తున్నాడు. ఇవన్నీ కూడా అహంకారంలో నుంచి, అజ్ఞానంలో నుంచి వచ్చే మాటలు. అదే జ్ఞానం పరిపూర్ణమైన వాళ్ళు అలా ఎప్పుడూ అనరు. వారి స్థాయి వారిది, వాడికి ఇంకా అర్థం కాలేదు. ఒకటో తరగతి వాడి దగ్గరికి వచ్చి భగవద్గీత చాలా గొప్పదిరా, నువ్వు ఇంకా ఆలే దిద్దుతున్నావు, నువ్వు ఉట్టి వెదవి అంటారు ఎవరన్నా? వాడు ఒకటో తరగతిలో ఉన్నాడు, అక్కడి నుంచి వస్తాడు. అది అర్థం చేసుకోకుండా అతన్ని దూషిస్తే ఎలాగా, తప్పుపడితే ఎలాగా, హేళన చేస్తే ఎలాగా? కాబట్టి దాన్ని బట్టే అలా అన్న వాళ్ళ జ్ఞానం ఏమిటో తెలుస్తూ ఉంది. కనుక ఇతర దైవాలను ఆరాధించే వాళ్ళు అధములు అనడం అనేది అర్ధజ్ఞానం. కంచర్ల గోపన్న గారిని ఇలా అన్నానని కాదు, క్షమించాలి. ఎవరైనా ఒప్పుకుంటారు కదా. ఇప్పుడు శివుణ్ణి ఆరాధిస్తారు, వాళ్ళు అధములు అంటామా? అలా అనకూడదు. అప్పట్లో అలా ఉండేది. వారికి ఉన్న ప్రేమ, వారికి ఉన్న భక్తి, వారికి ఉన్న భావన అలా అనేవాళ్ళు. కానీ అది ఈనాడు అంగీకారయోగ్యం కాదు, తప్పది.
మొక్కిన నీకే మ్రొక్కవలే, మోక్షము సంగిన నీవే ఈయవలెన్, తక్కిన మాట లేటికిన్. మొక్కితే నీకే మొక్కాలి, మోక్షం ఇస్తే నువ్వే ఇవ్వాలి. వేరే మాటలతో నాకేం పని? Very good. ఒక భక్తుడు అలాగే ఉండాలి, అలాగే ప్రార్థన చేయాలి. తన ఇష్టదైవాన్ని ఆ విధంగానే ఉన్నతంగా భావించాలి. నీ దైవాన్ని ఉన్నతంగా భావించు, కానీ పరదైవాన్ని తక్కువగా భావించే అధికారం నీకు లేదు. ఓం శ్రీ సాయిరామ్.